ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. ఈరోజు సమాచారం తెలుసుకోవడానికి ముందు ఒక ఇంపార్టెంట్ న్యూస్ గురించి తెలుసుకుందాం. అది ఆర్థిక మంత్రిని కలిసిన ఏపీ ఎన్జిఓ నేతలు. ఉద్యోగుల బకాయిలకు సంబంధించి ఏపీ ఎన్జిఓ నాయకులు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని మంగళవారం కలిశారు. జీపీఎఫ్, ఏపీ జిఎల్ఐ సరెండర్ సెలవుల బకాయిలు, పీఆర్సీ కమిటీ ఏర్పాటు తదితర అంశాలపై చర్చించారు. మంత్రిని కలిసిన వారిలో ఏపీ ఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి గారు, పురుషోత్తమ నాయుడు గారు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ గారు ఉన్నారు. ఇక ఈరోజు సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్స్ జనవరి 2025 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 2025 28వ తేదీ వరకు మాత్రమే ఆన్లైన్ సిఎఫ్ఎంఎస్లో పెన్షన్ సొంత లాగిన్ ద్వారా లేదా ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ ద్వారా సబ్మిట్ చేయాలి. పొరపాటున నవంబర్ 2024, డిసెంబర్ 2024 నెలల్లో లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చిన దానిని తీసుకొనబడదు. ఇలా ఇచ్చిన వారు మరలా జనవరి 2025 లేదా ఫిబ్రవరి 2025లో ఇవ్వవలసిందే. ఇవ్వని ఎడల ఏప్రిల్ నుంచి పెన్షన్ నిలుపుదల అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర పెన్షనర్లు ముఖ్యంగా గ్రహించాలి. పెన్షనర్ రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా ఉన్నప్పటికీ తమకు దగ్గరలో ఉన్న సబ్ ట్రెజరీ ఆఫీసులో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే వెసులుబాటు ఉన్నది గ్రహించండి. తమ పెన్షన్ తీసుకునే సబ్ ట్రెజరీ ఆఫీస్కే వచ్చి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలనే నియమం లేదని గ్రహించండి. అలాగే పెన్షనర్కు ఆండ్రాయిడ్ ఫోన్ కానీ ఉన్న ఎడల దానిలో ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్, అలాగే ఆధార్ ఫేస్ రికగ్నిషన్ యాప్లను ఇన్స్టాల్ చేసుకుని ఇంటి వద్దనే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవచ్చు. ఉద్యోగం చేస్తూ పింఛను పొందుతున్నవారు జీవో నెంబర్ 315 ప్రకారం పింఛను పొందుతున్న అవివాహిత లేదా విడో వారు, మైనర్ పెన్షన్ పొందుతున్న వారు, మరలా వివాహము చేసుకున్న వారు నేరుగా సంబంధిత ఉప ఖజానా అధికారులకు లైఫ్ సర్టిఫికేట్తో పాటు మరికొన్ని సర్టిఫికేట్లు అందజేయాలి. ముఖ్యమైన సమాచారం గ్రహించండి. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్లు 2025 జనవరి, ఫిబ్రవరి నెలలో మాత్రమే ఆన్లైన్లో సమర్పించవలెను.
ఇప్పుడు ముఖ్యమైన సమాచారం తెలుసుకుందామండి. నేను ఆర్థిక మోసగాళ్ళ చేతిలో వేల రూపాయలు మోసపోయాను. మీరు మోసపోకూడదన్న ఉద్దేశంతో ఈ వీడియోలో చెప్తున్నాను. దయచేసి సైబర్ నేరగాళ్ళు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నారు, జాగ్రత్తగా ఉండండి. నేను కొంత డబ్బు కోల్పోయాను, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. మరి కొంతమంది లక్షల్లో కోల్పోయారు, వాళ్ళ బాధ నేను అర్థం చేసుకోగలను. మీరు నష్టపోకూడదు అన్న మంచి ఉద్దేశంతో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. వృద్ధుడి నుంచి 1.5 కోటి కొట్టేసిన సైబర్ నేరగాళ్లు, డిజిటల్ అరెస్ట్ అంటూ బెదిరింపులు, ఫిక్స్డ్ డిపాజిట్ సొమ్మును పంపి మోసపోయిన బాధితుడు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నానికి చెందిన 71 సంవత్సరాల విశ్రాంతి ఉద్యోగి నుంచి సైబర్ నేరగాళ్లు ఏకంగా 1,40,00,000 రూపాయలు కాజేసిన విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. పట్టణ సిఐ జి గోవిందరావు గారు మంగళవారం వెల్లడించిన వివరాల ప్రకారం, మీ అకౌంటుకు సంబంధించి భారీ కుంభకోణం జరగడంతో డిజిటల్ అరెస్ట్ అయ్యారు అని సైబర్ నేరగాళ్లు తొలుత వృద్ధుణ్ణి ఫోన్లో తీవ్రంగా బెదిరించారు. అరెస్టు నుంచి తప్పించుకోవాలంటే సొమ్ము చెల్లించాలనడంతో బాధితుడు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్గా దాచుకున్న నగదును విత్డ్రా చేసి మరీ వారికి పంపించారు. 3 రోజుల వ్యవధిలో ఆ మొత్తాన్ని నిందితులు చెప్పిన ఖాతాకు జమ చేశారు. తరువాత తాను మోసపోయినట్టు గుర్తించిన 12 రోజుల క్రితం పోలీసులను ఆశ్రయించారు. బాధితుడి విజ్ఞప్తి మేరకు ఆయన పేరు, ఇతర వివరాలు వెల్లడించడం లేదని సిఐ గారు తెలిపారు. వెంటనే అప్రమత్తమైన బాధితుడు పంపిన కొంత నగదు విత్డ్రా కాకుండా చూశామని, నిందితులను గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను పంపించామని తెలిపారు. సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్టులంటూ భయపెట్టినా, ఇతరత్రా బెదిరించినా వెంటనే 1930 1930 ఈ నెంబర్ను సంప్రదించాలన్నారు. మరో ముఖ్యమైన సమాచారం తెలుసుకుందామండి. మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామంటూ ఈడీ, పోలీస్ అధికారుల పేరిట ఓ ఉద్యోగిని వీడియో కాల్లో సైబర్ నేరగాళ్లు బెదిరించారు. ఈ క్రమంలో ఆయన భార్య చాకచక్యంగా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు రంగంలోకి దిగి దుండగుల కుట్రను భగ్నం చేశారు. తెలంగాణలోని జహీరాబాద్ పట్టణానికి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగి 50 సంవత్సరాలు ఆయనకు 50 సంవత్సరాలు. మంగళవారం ఉదయం ప్రభుత్వ బ్యాంకు అధికారి ఆకాష్ శర్మ పేరిట ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. మీ బ్యాంకు ఖాతా నుంచి ముంబైలో 1,68,000 నగదు చెల్లింపులో అక్రమాలు జరిగాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పోలీసులు మిమ్మల్ని విచారిస్తారు, సహకరించండి అంటూ కాల్ కట్ చేశారు. వెంటనే వీడియో కాల్ ద్వారా ముంబై ఎస్పీ ప్రదీప్ నంటూ మరో వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. కదలకుండా కూర్చోవాలని, మీ భార్యను పిలవాలని, ఇంటి తలుపులు మూసేసి ఎక్కడికి వెళ్లకూడదని షరతులు విధించాడు. అరగంట పాటు ప్రశ్నలతో చెమటలు పట్టించాడు. అనుమానం వచ్చిన బాధితుడి భార్య నీళ్లు తాగొస్తానని మరో ద్వారం నుంచి బయటకు వచ్చి డయల్ 100కు ఫోన్ చేసి విషయం చెప్పారు.
అనుమానం బాధితుడి భార్య.
వెంటనే స్పందించిన పట్టణ ఎస్ఐ స్థానిక సైబర్ వారియర్ రషీద్తో పాటు సిబ్బందిని సదరు ఇంటికి పంపించారు. వారిని గమనించిన కేటుగాడు ఎవరొచ్చారో, ఎందుకొచ్చారు అంటూ వెంటనే ముఖం కనిపించకుండా దాచుకుని మాట్లాడడం మొదలుపెట్టాడు. పోలీసులు పక్కన నుంచి బాధితుడికి సూచనలు చేస్తూ సైబర్ మోసగాల వివరాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. ఇది పసిగట్టిన దుండగుడు వెంటనే కాల్ కట్ చేశారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మోసగాళ్ళు రోజు రోజుకి కొత్త కొత్త మార్గాల ద్వారా మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు కష్టపడి సంపాదించిన మీ కష్టార్జితాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. నేను ఇందులో మీతో షేర్ చేసుకున్న సమాచారం అత్యంత ముఖ్యమైనది. ప్లీజ్ నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you.